ఈరోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ ఎన్నికలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి విద్యార్థులుగా, ఫార్మసిస్టులుగా చదువుకొని ఇవాళ విద్యార్థి పోరాటాల్లో, యువజన పోరాటాల్లో భాగమై ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ జేఏసీగా పోటీ చేస్తూ ఉన్నటువంటి అభ్యర్థులకు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్, అలాగే ఏఐవైఎఫ్, అలాగే వామపక్ష విద్యార్థి సంఘాలుగా మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ఇవాళ చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో పదహారు సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్కు ఎన్నికలు నిర్వహించడం అంటే ఏ కారణాల రీత్యా ఎంత అనాలోచిత ప్రజా వైద్యం పట్ల ఈ పాలక ప్రభుత్వాలు లేదా ప్రజా అధికారులు ఉన్నటువంటి వ్యవహార శైలి ఉందో కన కనబడతా ఉంది. అందువల్ల ఈ ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ జేఏసీగా మేము ఒక్కటే అడుగుతూ ఉన్నాం, ఏదైతే ఫార్మా ఫీజుల మీద ఫీజులు వేసి వేలాది రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారో దాని తర్వాత పేద మధ్యతరగతి విద్యార్థులుగా ఫార్మసీ పూర్తి చేసుకొని ఎలాంటి ఉపాధి లభించక డిగ్రీలను ఈ యొక్క మందుల కంపెనీ యజమానులు వాటిని తాకట్టు పెట్టుకునే విధంగా వేల రూపాయలు దండుకుంటూ ఏవైతే ఫేక్ డిగ్రీలతో లేకపోతే కల్తీ చేస్తున్నటువంటి డ్రగ్ మాఫియాతో ఇవాళ ప్రజలను, ప్రజల యొక్క జీవన ప్రమాణాలను దెబ్బతీసే విధంగా ఆర్థిక వనరులే వారి యొక్క ఆదాయ కేంద్రంగా ప్రజా వైద్యాన్ని దుర్వినియోగపరిచేటువంటి ఈ యొక్క డ్రగ్ మాఫియాకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ జేఏసీ ఎలక్షన్లలో కంటెస్ట్ చేస్తూ ఉంది. విద్యార్థులుగా, యువజనులుగా, ఆంధ్రప్రదేశ్ ఫార్మసిస్టులుగా మనలో ఒకరు చదువుకొని విద్యారంగం పట్ల, ప్రజా వైద్యం పట్ల పూర్తి స్థాయిలో అవగాహన పొంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ జేఏసీ కౌన్సిల్లో ఎలక్షన్లలో పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము చేస్తూ ఉన్నాం. ఆరు పది ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఈ పద్నాలుగు క్రమ సంఖ్యల్లో పోటీ చేసేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ మిత్రులందరినీ అఖండ మెజారిటీతో గెలిపించడం ద్వారా మన యొక్క ఫార్మసిస్ట్ డిగ్రీలకు విధంగా ఈ యొక్క జరుగుతున్నటువంటి కార్పొరేట్ కళాశాలల్లో, ఫార్మసిస్ట్ కళాశాలల్లో, లేదంటే మనం చదువుకున్నటువంటి చదువులను ఏదైతే డిగ్రీలను కొనుక్కునేటువంటి దోపిడీ దొంగలు ఎవరైతే యజమానులుగా వ్యవహరించి ప్రజా వైద్యాన్ని లూటీ చేస్తున్నారు.
ఎత్తున పోరాటం చేయడానికి ANDHRA PRADESH ఫార్మసీ జేఏసీ సిద్ధంగా ఉంది, కాపాడడానికి సిద్ధంగా ఉంది. ఓవరాల్గా ఈ యొక్క ప్రజా వైద్యాన్ని కాపాడుతూ ఆంధ్రప్రదేశ్ ఫార్మసిస్ట్ ఏదైతే స్ట్రక్చర్ బాడీ ఉందో దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక అకాడమిక్ ఇయర్ ప్లాన్ను తూచా తప్పకుండా నడిపించే విధంగా ప్రభుత్వం పైన ఒక పక్క పాలకుల పైన ఒత్తిడి చేసి గెలుపొందే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపి ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ మీ ఇంటికి చేరుతుంది. కాబట్టి ఈ యొక్క నమూనాల పైన, ఈ నంబర్ల పైన ఓటు వేసి గెలిపించాలని చెప్పి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్గా కోరుతా ఉన్నాం.